ఆమె కాస్త ఆమె బిగ్ బాస్ విన్నర్ అయి కూర్చుంటది.
సో నిన్న గేమ్ జరిగింది కదా, అందరు లాక్కున్నారు. అంటే ఆడవాళ్ళని కొంచెం గట్టిగా ఇలా పట్టుకొని లాగారని చెప్పి కొంతమంది మండిపడుతున్నారు, మీరేమంటారు?
రాము రాథోడ్ కానీ
అన్న గేమ్ అన్నది గేమ్, వాళ్ళని లాగడంలో తప్పు లేదు, ఆ కామనర్స్ లాగడం తప్పు లేదు. శ్రీజ జుట్టు పట్టుకుని లాగినా కూడా నో ప్రాబ్లం, జనాలు ఎవ్వరు ప్రాబ్లం బాధపడరు, ఏం లేదు. గేమ్ అన్నప్పుడు గేమ్ లెక్కనే ఉంటది. కాకపోతే స్క్రీన్లలో కనపడకుండా చేయాలి ఏం చేసినా కూడా. ఎందుకంటే
అంటే భరణి గారు రీతు చౌదరి గారిని లాగేశారు, అలానే ఇమాన్యువల్ గారి గొంతు పట్టుకొని లాగారు కదా, దాన్ని ఏ విధంగా?
భరణి గారు బయట అంటే బిగ్ బాస్ లో కూడా విలన్ అనుకుంటాడేమో ఆయన, వాళ్ళ ఆర్టిస్ట్ అనుకుంటాడేమో. ఆయన నిజంగా కొద్దిగా కొద్దిగా మరీ అవన్నీ కొద్దిగా ఓవర్ చేసిన అనిపించింది. ఆయన చెప్పాలా మీరు బిగ్ బాస్ లో ఉన్నారు, మీకు నెగిటివిటీ వస్తుంది, మీరు సీరియల్లో విలన్ అనుకుంటున్నారేమో, ఇక్కడ విలన్ అయితే జనాలు బయటికి పంపించేస్తారు.
అంటే రాము రాథోడ్,
దమ్ము శ్రీజ అంటే ఎందుకు మీకు అంత ఇష్టం?
దమ్ము శ్రీజ నాకు అసలు ఇష్టం లేదు. ఎందుకంటే ఆమె నిజంగా అంటే ఒక సెలబ్రిటీగా కామనర్ గా లోపలికి వెళ్ళాలనుకున్నా కానీ ఆమె ఓవర్ యాక్టింగ్, ఆమె మాట తీరు ఓవర్ చేస్తుంది, బాగా ఓవర్ మాట్లాడుతుంది, నాకు అసలు నచ్చదు.
డాక్టర్ బాబా, డాక్టర్ బాబా.
డాక్టర్ పాప అంటే నాకు అదే మన 6 సినిమాలో లేడీగా ఉంటుంది చేసుకొని, అసలు ఆమె గొంతు ఆమె మాట తీరు ఏం నచ్చట్లేదు అన్న. ఏమో మొగరాయుడు ఉన్నట్టుంది ఆమె, నిజంగా ఏం నచ్చట్లేదు, వరస్ట్.
రితు వర్మ ఫ్యాన్స్ చాలా ఫీల్ అవుతున్నారు, బయట ఉన్నప్పుడు బాగుంది, లోపలికి అసలు బాగాలేదు అంటున్నారు.
అసలు రీతు చౌదరి, అసలు రీతు ఆమె నా మేకప్ కొట్టట్లేదా మరి? బిగ్ బాస్ లో మేకప్ పంపించలేదా? ఆ కాస్మెటిక్స్ ఉంటాయి కదా, పంపించాల్సింది ఆమెకి, లేదా ఆమె లెక్క అసలు ఆమె రీతు చౌదరి లెక్క గుర్తురాట్లేదు. ఎందుకంటే అందుకే నేను ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసి ఈమెనా ఆమె ఈమె ఒకటేనా అని అనిపించింది. అంటే ఆ డ్రెస్సులు ఏంటి, ఆ కట్అవుట్ ఏంది, ఆ మొత్తం అదంతా వేరుండేది సోషల్ మీడియాలో. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఎవరో పతివ్రత పండిపోయినట్టు ఆమె ఏదో ఏదో అడ్డుందా.
మరి రాము రాథోడ్ గురించి ఏం చెప్తారు?
రాము రాథోడ్ ఆ గేమ్ నుండి బాగా ఆడుతున్నాడు అన్న, కొద్దిగా ఇంప్రూవ్ అయ్యిండు.
నిన్న సంజన పట్టుకుని లాగడం.
నిన్న సంజన గారిని పట్టుకొని లాగడం వెనక నుంచి ఎలా చూస్తారు?
అన్న. రాము రాథోడ్ సంజనాన్ని లాగితే వేయడం కదిలిద్దా అన్న? కొండని ఎలకతో లాగితే పోతా అది. అట్లా ఎంత ఉన్నాడు రాము రాథోడ్ ఇంత ఉన్నాడు, సంజనాన్ని తోస్తే ఏమైనా పోద్దా? సంజన తోస్తే అవతల పడతాడు. కానీ అది ఇంకా ఇంకా గేమ్ స్టార్ట్ కాలే.
సో టాప్ 5 లో ఎవరు ఉంటారంటారు మీ పరంగా?
టాప్ 5 లో నాన్న సెలబ్రిటీస్ ఉండాలని నేను అనుకుంటున్నా, కానీ బిగ్ బాస్ మాత్రం కామనర్స్ ఉంచుతారు.
మైక్ పడిపోయింది.
ఎందుకంటే రెమ్యూనరేషన్ పరంగా సెలబ్రిటీస్ కి లక్ష లక్షలు ఇవ్వాలా, కామనర్స్ కి అయితే రూపాయి అయినా అవసరం లేదు, ఫ్రీగా కొట్లాడతారు, ఫ్రీగా గొడవలు పెడతారు. కాబట్టి ఇప్పుడు కామన్ సెలబ్రిటీస్ కనుకో, ఇప్పుడు శ్రేష్ఠి ఆమె పేరు శ్రేష్ఠి ఆమె వెళ్ళిపోయింది, ఆమెకు 1.5 లక్షలు 2 లక్షలు ఉంటుంది. ఇప్పుడు అది ఏం అవసరం లేదు, తగ్గిపోయింది. అట్లా ఒక్కొక్కరు సెలబ్రిటీని తీసేస్తారు, కానీ కామనర్స్ తీసేస్తేనే బాగుంటది. జనాలు ఎవరికి యాంటీ ఉంటారో బిగ్ బాస్ వాళ్ళనే బిగ్ బాస్ ఉంచుతాడు.
సో టాప్ 5 ఒక 5 పేర్లు అనుకుంటే ఎవరు అనుకుంటారు?
హరీష్ ఉంచుతాడు, శ్రీజాజ్ ఉంచుతాడు, పవన్ కళ్యాణ్ ఉంచుతారు. ఇక ఇద్దరు ఉంచాలి కాబట్టి ఈ మాన్యుల్ ఉంచొచ్చు, తనుజ ఉంచొచ్చు, తనుజ ఉంచుతారు. ఎందుకంటే నాగార్జున గారికి కొద్దిగా క్లోజ్ తనుజ, అన్నపూర్ణ బంధం,
ఓకే, thank you. Mic లేపి మరీ అడిగింది నేను, మైక్ కింద పడి మింగిన.
Annapurna ఉప్పు బంధం.
చంటి కుర్రోడు చంటి కుర్రోని దగ్గరికి వెళ్దాం.
ఆ గేమ్స్ పరిగెడతారు, కప్పులు గెలవాలని కోరిక, అట్లా బాగా ఆడుతున్నారు. బిగ్ బాస్ లో కూడా ఒకటే చాలా బాగుంది, బాగా చాలా బాగా ఆడుతారు. నేను కూడా వచ్చి సోమవారం నాగార్జున తాడు. దయచేసి అందరూ కూడా పోలీసులు ఉంటారు కదా, బిగ్ బాస్ లో కూడా డైరెక్ట్గా టీవీలో చూడాలి, డైరెక్ట్గా వెళ్ళకూడదు. మన నాగార్జున పవర్ఫుల్ అబ్బా, మన అనుపమ వచ్చే నాగార్జున కారులో సరమణ కారు వెళ్ళిపోయింది. నా మాత్రం కలుద్దాం అనుకున్నాను, కానీ నాగార్జున కూడా ఎవరు ఏడుతా నేను నచ్చదు. లైక్ you, మీరు ఎప్పుడు కూడా నవ్వుతుండాలి. I like you. I ఎప్పుడు మీరు ఎప్పుడు నవ్వుతుండాలి. I like you. నా పేరు శివమణి, నాకు కొంచెం మెంటల్. పూర్ణ మార్కెట్లో సర్కిల్ ఇన్స్పెక్టర్ని. నీ డ్యూటీలో జాయిన్ అయినా అడగండి, నాకు కొంచెం మెంటల్.
ఓకే.
పల్లవి, వసంత పోని, వసంత మాట్లాడు. అదే టీవీలో మమ్మ అనుకున్నావు, నువ్వు పర్లేదు, నువ్వు కూడా సైగా ఉన్నావు. ఓ సూరి ఎత్తకూడదు నా సంగతి. ఏంటిగా ఏంటిగా మీ పీకలు బయలుదేరు నా కొడక.
ఇటు ఇటు కానీ. ఏ చంటి కుర్రోడా,
ప్రెసిడెంట్ నీకు
చంటి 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 కుర్రోడు, ఏ బుడిగిలు తేలేదా?
ఈరోజు బొమ్మలు దా కదా, ఈరోజు బొమ్మలు ఉంటే ఇలా రారా అంట కదా, పాలు ఉంటే ఇలా రారా యారా చండుకున్నాడు అంటాను.
తేలేదా? ఆ, ఆ.
ఇప్పుడు బొమ్మలు లేవు, బొమ్మలు ఉన్నాయి కానీ డబ్బాలో పాలు ఉంటాను, అందుకే కంటూ మార్చాను ఈరోజు.
అవునా?
ఇప్పుడు ఒకరిని కాడుకులు ఉంటే ఇలా రారా యారా చండుకురాడు చండుకురాడు అంట కదా, బొమ్మలు లేకుంటే ఇలా రారా ఎవరు అమ్ముతారు చండుకురాడు అని.
అవును.
అందుకే ఈరోజు బొమ్మలు లేకుంటే మామూలుగా వచ్చాను. కంటిని మార్చాలి.
ఆ.
ఇప్పుడు బొట్టు కాడి పెట్టుకోవాలి, బొట్టు ఇక్కడ బొట్టు బొక్క చుక్కలు పెట్టుకోవాలి. అప్పుడు మెల్ల కట్టుకుని ఈ చండుకురాడు అంట కదా, ఊకే కాంత కాంత మార్చాలా మార్చాను నేను.
కాదు, నిన్న గణపతి దగ్గర అరిచినావు ఆడోళ్ళ మీద, ఎందుకు అరిచినావు అట్లా?
వాళ్ళు నలుగురు కుర్రోళ్ళు నేను అందరూ నన్ను ఏడిపిస్తున్నారు,
ఆ, ఆ.
నిన్ను కాదు వాళ్ళ అమ్మ వాళ్ళు ఏడిపిస్తున్నారు, నిన్ను నువ్వు చండుకురోడు కాదంటే పెద్దోడు అంటే అన్నారు. నిన్ను చండుకురోడు చండుకురోడు అని ఆక అని అన్నాను. వాళ్ళు ఏడిపిమని చెప్పారు, భయపడిపోరు మరి వాళ్ళు ఏదో వాళ్ళు అన్నారండి.
భయపడిపోయినారు వాళ్ళు.
వాళ్ళ బైక్ వాళ్ళు నన్ను రెచ్చగొట్టారు.
వాళ్ళ మాటలు నువ్వు రెచ్చిపోవద్దు, ఎవరైనా రెచ్చికొడితే.
అంటే నన్ను చండుకురోడు చండుకురోడు కాదన్నారంటే రెచ్చిపోయాను. అప్పుడు పాట పడతాను.
ఆ, అట్లా రెచ్చిపోవద్దు ఎప్పుడు, సరేనా?
కొమ్మ కొమ్మ విన్నావమ్మ కోయిల వస్తుంటే, ఇది నాగార్జున.
ఉమ్. ఆ.
వస్తూ వస్తూ తలకు వెన్నెల పడుతుంటే, ఏ బొమ్మ మరి మళ్ళీ తోరణాలు కడతావా, చిలకమ్మ ఇదురేది స్వాగతాలు చెబుతావా, పూల పదరిల్లు నిన్నే చూస్తున్నా, కొమ్మ కొమ్మ విన్నావమ్మ కోయిలే వస్తుంటే, వస్తూ వస్తూ తలకో వెన్నెల పడుతుంటే, 16 నువ్వేనే కావాలని మన ప్రేమగా కోరుకున్నావు, నువ్వే ప్రేమించా, రిమ్మ రిమ్మ తీయనమ్మ తీయన్నెల తడుతుంటే, వద్దురా సోదరా నీ పెళ్ళంటే నూరేళ్ళమంటారా, ఆదరా ఓ కళ్యాణమే వద్దురా ఓ నాడి, హే హ్యాపీ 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 ఏ ఆ మల్లిగాడు మన్మథరాజు పోయి పోయి యాంకర్ బాబా పడ్డాడంట.
ఉమ్. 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 రమ్. ఆ. ఉమ్. పాట అంతా పాడేస్తావా? ఆ, ఆ, అది.
అది ఆ శ్రీముఖు పాలు తోడలాగాడంట. పోయి పోయి కింద దిగిపోయాడంట. వాడు చేసే పనికి వాళ్ళని సాధిస్తే వాడు ఎలా చేశాడు. ఏ వద్దురా ఓ మన్మథరాజా, నువ్వు బిగ్ బాస్ రా వద్దురా, కళ్యాణమే వద్దురా ఓ నారి హే హ్యాపీ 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 నా మనసులో నేత్రమా సింహమా అరరాల నిన్ను వినుమా తొలు తొలి ప్రేమ నా ఎందుకని అవుతు కలవరిస్తుందని నా మనసులే నీకు.
నువ్వు బాగా ఫేమస్ అయినావు తెలుసా?
ఇప్పుడే మీరు పాలలో మిరియల పాలు తాగారు, ఇప్పుడు ఎలా తింటాం.
ఏ ఏ చంటి కుర్రాడా?
నా మనసులే నేత్రమా సింహమా అర ఎస్పి బాలసుబ్రహ్మణ్యం అరరాల నిన్ను వినుమా తొలి తొలి ప్రేమ గుండెల్లో ఏముందో కళ్ళల్లో తెలుస్తుందా పెదవుల్లో నీ ప్రేమ మనసా మనసా ఓ మనసా పువ్వులో లేనిది ఈ నవ్వులో ఉన్నది నీలా మార్చుకోవాలని మరువల ఉంచని గుండెల్లో ఏముందో అలా సింగర్ అవ్వాలని కోరిక.
బాగా పాడావు. ఆర్టిస్ట్ అవ్వవా నువ్వు?
అన్నిని అన్నిని
అన్నీ ఆల్రౌండరా?
కాదు,
అప్పుడే బాలసుబ్రహ్మణ్యం ఎస్పి బాలసుబ్రహ్మణ్యం
బిగ్ బాస్ హౌస్ లో నువ్వు ఉంటావు అనుకున్నాను.
ఉంటాను నేను నీ బిగ్ బాస్ బాధపడతాను.
పంపిస్తారా?
నువ్వు ఉంటావు అనుకున్నా, నీలాంటి వాళ్ళ కోసమే ఉండాలి అనుకుంటే ఎవరెవరు వెళ్ళారు?
కంఠం తాత ఈ వాయిస్ బాగా పర్లేదా?
బాగుంది.
ఏ సూపర్
ఇప్పుడు మిరియల పాలు తాగాను, ఇప్పుడు మిరియల పాలు
ఓకే, పాలబుడ్డి తెచ్చావా?
బాబా.
చాలా ఇరు గంటలు మీరు మాడి రేపు ఈరోజు జనాలు ఈరోజు కామెడీ కదా, కామెడీ ఒకసారి బోక కామెడీ, రేపు ఒకసారి కామెడీ కంటే మార్చాలి కదా.
ఓకే ఓకే, నేను పాల ప్యాకెట్ తీసిస్తాలే.
హే రత్తాలు రత్తాలు ఓ సోసు రత్తాలు నా గుండెల్లోని
ఏ
మ్యూజిక్ కూడా అన్నా,
మ్యూజిక్ అన్నీ ఆల్రౌండర్.
రత్తాలు రత్తాలు ఓ సోసు రత్తాలు నా గుండెల్లోనే ఉంటే రానుకుంటే నేను ఓ గుండెల్లో రత్తాలు రత్తాలు ఓ సోసి రత్తాలు అలా.
పాట, డాన్స్, మ్యూజిక్.
ఇంకొంచెం వెనక్కి వెళ్ళు, ఇంకొంచెం వెనక్కి వెళ్ళు, కనపడతాను. చెమటలు పడతానాయా?
ఈ మధ్య కాలం పాటలు, కొత్త పాటలు
అన్ని నాగార్జున నాగార్జున
అదే నాగార్జున గారి.
నువ్వెవరు ఫ్యాను?
నన్ను అందరి ఫ్యాన్లు, అందరి ఫ్యాన్స్
అందరి ఫ్యాన్లు.
ఆయన ఎవరు ఫ్యాన్ కాదు, అందరు ఈయన ఫ్యాన్లు.
నాగార్జున. తర్వాత ఇది ఎటు వెళ్ళిపోయింది మనస్సు, ఎలా ఒంటరైంది వయస్సు, ఓ సల్లగాలి ఆ చూపు తేలి కౌరించమా ఏమైందే కలువైనది ఉన్నది, ఓ సల్లగాలి ఆ చూపు తేలి కౌరిమల ఏమైంది. సీతారామరాజు సీతారామరాజు అటుడే శ్రీమహు దొరగారు డార్లింగ్ అంటే చూరు ఓ my dear తరతరించే శ్రీమాహు దొరగారు డార్లింగ్ అంటే జో డార్లింగ్ గారు. అలా
<laughs> బాగా చేస్తున్నావు డ్యాన్స్ కానీ.
చాలా తొక్కేస్తున్నారు నన్ను, తొక్కేస్తున్నారు జనాలు.
ఇంకొంచెం వెనక్కి వెళ్ళాలి నువ్వు. ఎవరు నిన్ను తొక్కట్లే, చంటి కుర్రాడని కొడితే ఛానల్లో బొచ్చల మంది ఉన్నారు. నీలాగా ఎంతమంది వస్తారు తెలుసా?
చినుకులా రావాలి వరదలైపోయి నా ప్రేమ నీ ప్రేమ నా పేరే నీ పేరే
ఇంకొంచెం వెనక్కి వెళ్ళు, ఇంకొంచెం వెనక్కి వెళ్ళు.
నిరదమిదే సుమా నిరదమి గోధుమ చినుకులా రావాలి వరదలైపోయి నా ప్రేమ నీ ప్రేమ. ఆకులు రాలి ఆకులు రాలి అల్లాడుతున్నవిగా నిన్నకు చూసి అందాల దినములై వింటుంటాను నా ప్రేమ నీ ప్రేమ నా పేరే నీ పేరా.
ఆ, నీ ప్రేమ. ఆ.
వానొచ్చేసిందో ఉరుమొచ్చేసిందో చలిగా ఈ నా గుండెల్లో వరమొచ్చేసిందో ఉరుమొచ్చేసిందో
హీరోయిన్ లేదే.
తనే హీరోయిన్, హీరో, కామెడీ మ్యాన్ మొత్తం తనే.
వానొచ్చేసిందో మెరుపొచ్చేసిందో చలిగా ఈ నా గుండెలో అద్దుకుపోతే నువ్వు ఉంటే చేసి వయ్యారి భామ వానొచ్చేసిందో ఉరుమొచ్చేసిందో మెరుపు వచ్చేసిందో ఉరుమొచ్చేసిందో. ఎలా ఉంది?
బాగుంది, లైక్లు కొడతాను తెలుసా బాగా.
నువ్వు హైలైట్.
ఒక్కటి కూడా కొట్టలేదు.
ఆ జయంలో పాడమన్నా
ఆ?
జయం.
జయం ఏ సినిమా జయంలో తరుణ ఆ ఉదయ్ అది ఉదయకరణ
ఉమ్.
ఉదయ్ కిరణ్
నితిన్
నితిన్.
నిత్య.
నితిన్.
నితిన్
ఉదయ్ కిరణ్ అంటావేంది?
అది ఉదయకరణ కూడా ఇది పాట ఉంది మన ఇది ఇది నితిన్లో మన జయం ఏదో సినిమా ఉంది కాదు.
ఏది?
సరే ఏదో ఒకటి చేయను.
నితిన్లే.
నితిన్ కూడా జయం జయం జయం
జయంలో పాట పాడు.
జయం నితిన్.
జయం నితిన్ ఇద్దరు ఉంటారు.
ఏ నితినే జయం. ఆ.
నితిన్ జయం
జయము సినిమా పేరు, నితిన్ హీరో పేరు.
హీరో పేరు జయం నితిన్.
ఆ జయంలో హీరో నితిన్, క్లియర్ కదా?
ఆ జయంలో నితిన్ వీరు.
ఉమ్.
అందమైన మనసులో ఇంకా
గట్టి వాడు.
గొంతు గొంతు మిరియాల పళ్ళు ఆయన.
సర్దుకో సర్దుకో.
అందమైన మనసులో ఇంకా నతలెందుక ఎందుక ఎందుక అసలెందుకో
మార్చేసే లిరిక్ లిరిక్
ఇటు చూడు.
అసలెందుక రైలు బండి చూడండి పాట పాట లేదా అందమైన మనసులో ఇంకా నతలెందుక ఎందుక ఎందుక అతరలవైనా ఏమని చెప్పాలని ఉంది గుండెలను ఉన్నా ఏమని చెప్పాలని ఉంది.
అందులో ఇంకో పాట, ఇంకో పాట, ఇంకో పాట. రాను రాను నాను రాను.
రాను రాను అంటుంది చిన్నది అది వాడు.
రాను రానంటున్న చిన్నదో రాను వారు గుడికొచ్చ చిన్నదో
కొంచెం వెనక్కి, కొంచెం వెనక్కి.
డాన్స్ అయ్యి.
చిన్నదో ఏం పడుతుంది ఏం పడుతుంది ఏం పండు తెచ్చిన బాయి నిమ్మ పండు అవి బత్తాయి పండు బత్తాయి బత్తాయి పండు
అరటి పండు, పనస పండు, కొబ్బరికాయ.
బాబోయ్.
ఇది కరెక్ట్ ఉంది, ఇది కరెక్ట్ ఉంది అసలు.
అవునా, సిగ్గు సిగ్గు అంటుంది చిన్నదో, పల్లెట్టుకొచ్చింది చిన్నదో చిన్నదో.
స్టెప్ స్టెప్ ముందుకు ముందుకు
బ్రో, కొంచెం వెనక్కి జరగాలి నువ్వు.
హరి హరి రంగ హరి హరి
రామిరంగ
హరి రంగ హరి హరి స్వామి రంగ హరి హరి.
Super super.
ఆర్పుకో గసార్పు గసార్పు.
నెక్స్ట్ కొంచెం.
ఊపిరి పీల్చుకో.
ఇంసేపు చేసిన కానీ వాళ్ళకు 1000 రూపాయలు, వీళ్ళకి 1000 రూపాయలు ఎంత కొంత అడిగి పక్కరా రారా చెప్పింది.
నిన్ను ఫేమస్ చేస్తున్నారు కదా, నువ్వు అడగ.
ఏం ఫేమస్ అవుతున్నావు నువ్వా?
వాళ్ళకి వస్తాయి యూట్యూబ్ ఛానల్.
ఏమ్రా మీరా ఈ విధంగా తయారయ్యారు?
వాళ్ళకి వస్తాయిరా యూట్యూబ్ వాళ్ళకి లక్ష లక్షలు.
మహేష్ బాబు.
యాడ నుంచి వస్తాయిరా?
వాడు నిన్న ఎవరో రెచ్చగొట్టింటే పోయి ఆడవాళ్ళని భయపెట్టినాడు నిన్న మధ్యాహ్నం.
కాదు కాదు, నిన్నెవరినో భయపెట్టావంట ఏంటి?
కుర్రోళ్ళు ఏడిపించారు.
ఎవరిని?
ఏ రోజు
అమ్మాయిలా?
ఏ రోజు అమ్మాయిలు ఏడిపించారంట. నిన్ను అమ్మాయిలు అందరూ నిన్ను చదువుకోవడం అంటలేదు, నిన్ను ఎలా ఏడిపోయి పెద్దోడు అంటున్నారు, నేను తగులుకున్నారు బైక్ వాళ్ళు. వాళ్ళు ఊసి ఏడిపిస్తారు, నేను అంటే వాళ్ళు చేసే బైక్ వాళ్ళు.
వాళ్ళు ఎవరు చెప్తే నువ్వెందుకంటా?
అప్పుడు ఆ తర్వాత సారీ చెప్పాను.
సారీ చెప్పాను.
1000 రూపాయలు వస్తే నేను వాడుకోవడం చాలా తక్కువ.
ఏంది లేటు? కంటిన్యూ సపరేట్.
అందరూ అయిపోయినాక వాళ్ళు లైవ్ పెడతాడు, అప్పుడు లక్షల్లో చూస్తాడు. కోటీశ్వర్ కుమార్ నీళ్ళే పడతావు, నీళ్ళే.
నా మాటే వింటారా?
వింటాం వింటాం.
పడకంటే నా వయసు నిందా చేతికి మాటు చెయ్యి చుట్టూ
ఆ చుట్టూ కుర్రోళ్ళే.
ఏయ్.
లైవ్ లో ఉన్నాం.
మరి కాళ్ళు పూజలు చెయ్యాలి, మా చందమాలు ఉంటే చచ్చిచ్చ అంబల్లా ఇవి వచ్చారు, చచ్చిచ్చ అంబల్లా ఇవి వచ్చారు, చచ్చిచ్చ అంబల్లా.
కొరియోగ్రాఫర్ నేర్పిస్తాను చూడు.
ఇవన్నీ చూసి నేర్చుకో డాన్స్.
ఓ పని చేయి నువ్వు, మంచిగా ఒక మంచి కొరియోగ్రాఫర్ ఉంటే డాన్స్ క్లాసెస్ ఉంటున్నాయి కదా, అక్కడికి వెళ్ళు.
అక్క ముందు ఫోన్ లేక, ఫోన్ ఉంటే తన వీడియోలు తనే అప్లోడ్ చేసుకుంటాడు.
అరే నిజమా?
ఫోన్ లేక ఫోన్ కొనుక్కో తమ్ముడు ఒకటి.
నువ్వు చెప్పు.
పైకి ఇప్పు, ఇప్పుడు కింద ఇప్పు. 1000 రూపాయలు 2000 వస్తాయి చూడరా, ట్రై చేయరా.
కానీ
నేను కానీ
ఏం రా తప్పేముంది? ఇప్పుడు పై వస్తే 1000 రూపాయలు వస్తాయి, కిందకి ఇస్తే 2000 వస్తాయి.
అలలే అలలే పడిసోయమ్మో.
ఏం తప్పేముంది? దానికి ఒక వీడియో తీస్తారా? ఏమ్రా నువ్వు ఇట్లా తయారైన? వాళ్ళు ఒక వీడియో తీయడం, నువ్వు చేయడం, ఏ కొంచెం అన్నా సిగ్గులేదా మీకు? ఏమ్రా మీరు ఇటు తయారైనరు? కొంచెం అర్థం ఉందా లేదా? వీడియో వస్తున్నట్టు తీయండి, రైతుల గురించి తీయండి, ఏదైనా సమస్య ఉంటే తీయండి. నువ్వు ఇటు పొట్ట ఇట్ట ఎగరేసుకుంటే అది ఒక వీడియో తీయడం, మీరు అంతా ఎప్పుడు అంటే ఇంకొక వీడియో తీయడం, అంతేనా సరిపోద్దా? ఏమరా ఏముందాడా? ఏడో ప్రతి ఒక్కరు వచ్చేసి ఆడొచ్చేసి ఒక ఆంటీ వచ్చేసి ఏడొచ్చేసి ఒక ఆంటీ వచ్చేసి ఏదైనా సమస్య ఉంటే.
సోనిగాడు మాట్లాడుతుంది చూడండి.